అసెంబ్లీకి కూడా అడుగుపెట్టి సమాధానం చెప్పి ఆ సమాధానాన్ని వైరల్ చేసుకో, అప్పుడు నాయకుడు అవుతావు.
హ్మ్. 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 ఢిల్లీ వెళ్ళడం వల్ల అక్కడ జరిపిన రాజకీయం ఆహ్, వైసీపీ నాయకుల్లోనో, కార్యకర్తల్లో అంటే జోష్ అయితే తీసుకొచ్చింది. రేపొద్దున భవిష్యత్తులో దాని వల్ల ప్రయోజనం ఉంటదా?
ప్రయోజనం ఉంటుంది, నష్టం ఉంటుంది.
హ్మ్.
ఒకటి, ఈయన కనుక ఐఎన్డీఏ వైపుకి లాగే ప్రయత్నం చేస్తారు, రాకపోతే వాళ్ళు వదిలేస్తారు. ఇంతకుముందు చంద్రబాబు అటు రాలేదని వాళ్ళు వదిలేశారు.
హ్మ్.
చంద్రబాబుకి చివరికి అరెస్ట్ సందర్భంలో కూడా పెద్ద పట్టించుకోవాలా.
హ్మ్.
అదేవిధంగా రేపు పొద్దున్న jagan కి ఏమైనా వీళ్ళు పట్టించుకోరు. ఇప్పుడు ఫస్ట్ ట్రిప్ వచ్చారు, ఒక రకంగా అట్లా లాగుతున్నారు, వెళ్ళకపోతే రేపు పట్టించుకోరు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాగని వెళ్తే వీళ్ళ నుంచి వ్యతిరేకత దెబ్బతింటాడు, కేసులు గీసులు ఇవన్నీ ఇబ్బంది పడతాడు.
హ్మ్. అవును. అవును. హ్మ్. హ్మ్.
కాబట్టి అక్కడ తనే నిర్ణయం తీసుకోవాలి, మనం దాంట్లో చెప్పలేము ఆయన.
కానీ ప్రజలకిచ్చిన సంకేతం ఏంటి అంటే, ఈయన సమావేశాలకెళ్ళకుండా ఢిల్లీ ఢిల్లీ వెళ్లి కూర్చోవడం రాజకీయాలు.
అంటే నా వైఖరి ఏం మారలేదు, నేను మొండోడిని, మూర్ఖత్వంతో అధికారంలోకి వస్తాను, మొండిగా పోరాడి అధికారంలోకి వస్తాను
హ్మ్.
అనేటువంటి ధోరణి చూపెడుతున్నాడు ఆయన.
హ్మ్. ఆ సంకేతమే కనిపిస్తుంది. రైట్ చూద్దాం.